హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. ఈ మేము కొట్టే మందు వచ్చేసి గడ్డి మందు కొడుతున్నాం. ముందుగానే మనం వేసుకున్న పంట తర్వాత కొట్టుకుంటే ఒక రెండు రోజులు, ఒక పంట వేసుకున్నాక ఒక రోజు కానీ అదే రోజు కానీ కొట్టుకుంటే మనకి కలుపు మొక్కలు తక్కువగా పడే అవకాశం ఉంటుంది. డబ్బా అయితే కూడా ఇదే పిండి గోల్డ్ అని. మేము వచ్చేసి రెండు ఎకరాలు పత్తి అయితే పెట్టినాము. ఇప్పుడు ముందుగా నిన్న అయితే పెట్టినాము. ఈరోజు అయితే గడ్డి మందు కొట్టిస్తున్నాం అనమాట. ఈరోజు గడ్డి మందు కొడితే మనకి కలుపు మొక్కలు తక్కువ పడుతుంది. ఇంకొక రెండు మూడు రోజులు లేట్ అయిందనుకో మనకి మళ్ళీ పత్తి మొక్కలు వస్తాయి కాబట్టి అప్పుడు కొట్టుకోకూడదు. అందుకని ముందుగానే కొడుతున్నాం. ఫ్రెండ్స్, మేము నాటిన పత్తి విత్తనాల రకం అయితే ఇదే రాశి స్విఫ్ట్ అని R C S nine seven B nine seven one B G two విత్తనాలు. ఈ రకం అయితే మేము నాటినాం రెండు ఎకరాల వరకు. మరి ఈ రకమైన విత్తనాల పంట ఏ విధంగా వస్తుందో మనం ఈ ఈ సంవత్సరమే కొత్తగా వేసినాం కదా, అవి పంట వస్తే కానీ మనకైతే తెలియదు ఏ విధంగా వస్తుంది దాని పంట కాపు అంతా. నేను మీకు మేము మందు కొడుతున్నామని చెప్పినా కదా, ఆ డబ్బాలు వచ్చేసి ఇవే అనమాట. ఇది వచ్చేసి పిండి గోల్డ్ అని ఉంది, పిండి ఎంత థర్టీ ఎయిట్. దీని ఎంఆర్పి వచ్చేసి ఐదు వందల యాభై ఐదు రూపాయలు అయితే ఉంది. ఇది త్రీ ఫిఫ్టీ ఎంఎల్ అనమాట. మేము ఇట్లాంటి డబ్బాలు అయితే మొత్తం ఐదు డబ్బాలు అయితే తెచ్చినాము, మొత్తం మూడు ఎకరాల కొడదామని. ఇదైతే బాగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. ముందుగానే మనం పంటలు వేసుకున్న తర్వాత అయితే కొట్టుకోవాలి ఈ మందులు. కలుపు మొక్కలు తక్కువగా పడుతుంది ఈ మందులు కొట్టుకుంటే. మేము ప్రతిసారి అయితే ఇవే కొట్టుకుంటాము. మీరు కూడా ఒకసారి పంట వేసే ముందు ఒకసారి ట్రై చేయండి, కలుపు మొక్కలు పక్కా తక్కువ పడుతుంది.